మీరు షుగర్కి బ్లడ్ టెస్ట్ ఇస్తున్నారా? ఈ సండే న్యూరోటిప్. హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neuro Care, Pogathota, Nellore. చాలా మంది డయాబెటిస్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ షుగర్కి బ్లడ్ టెస్ట్ ఇచ్చే ముందు వాళ్ళు ఏదైతే రొటీన్గా షుగర్ మెడిసిన్స్ వాడుతుంటారో, చూద్దాం, మాత్రలు ఆపేసి చూద్దాం షుగర్ లెవెల్స్ ఎంత ఉంటాయి అనేసి టాబ్లెట్స్ వేసుకోకుండా బ్లడ్ టెస్ట్ ఇస్తుంటారు. ఇది కరెక్ట్ వే కాదు. Usually sugar patients blood test ఇవ్వాలి అంటే రాత్రి వేసుకునే మాత్రలు వేసుకొని morning eight to ten hours fasting తర్వాత మార్నింగ్ బ్లడ్ టెస్ట్ ఇస్తే నైట్ టాబ్లెట్స్ ఎలా పనిచేస్తున్నాయి అనేది మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. ఆ తర్వాత టాబ్లెట్స్ వేసుకొని తిని అప్పుడు బ్లడ్ ఇస్తే మీరు తిన్నాక వేసుకునే టాబ్లెట్స్ లేదు తినక ముందు వేసుకునే టాబ్లెట్స్ ఎంతవరకు కరెక్ట్గా పనిచేస్తున్నాయి అనేది తెలుస్తుంది. సో షుగర్ టెస్ట్ ఇచ్చే ముందు మీ మెడికేషన్తో పాటు షుగర్ టెస్ట్ ఇవ్వండి. ఇంకొంతమంది యూజువల్లీ షుగర్ టెస్ట్ ఇచ్చేటప్పుడు రోజు తినే బ్రేక్ఫాస్ట్ కాకుండా కాస్త ఎక్కువ తినిద్దాము, షుగర్ లెవెల్స్ ఎలా ఉంటాయని ట్రై చేస్తూ ఉంటారు. ఇది కూడా కరెక్ట్ వే కాదు. డయాబెటిస్ పేషెంట్స్ షుగర్ టెస్ట్లు ఇచ్చేటప్పుడు వాళ్ళు రొటీన్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటూ, రొటీన్గా వేసుకునే టాబ్లెట్స్ వేసుకుంటూ fasting blood sugar, post prandial blood sugar అనేది ఇవ్వాలి. ఈ టిప్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.